పాలీసెట్ 2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. పాలిటెక్నిక్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. nandyal పాలీసెట్ 2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాలిటెక్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ మాట్లాడుతూ పాలీసెట్ 2025 పరీక్ష ఈ నెల 30వ తేదీన జరుగుతుందని, పాలీసెట్ 2025 నిర్వహణకు అగ్నిశాఖ, ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, ఆర్టీసీ, మున్సిపల్ శాఖ వారి సహకారంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, నంద్యాలలోని 13 కేంద్రాలలో పాలీసెట్ పరీక్ష నిర్వహిస్తున్నామని, ఈ పాలీసెట్ 2025కి 3747 మంది అభ్యర్థులు దరఖాస్తులు దాఖలు చేసుకున్నారని తెలియజేశారు. POLYCET 2025 hall tickets polycetap.nic.in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని, అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలని, పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులు ఒక గంట ముందుగానే చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు పాలీసెట్ 2025కి దాఖలు చేసి పేమెంట్ ఫెయిల్ అయిన హాల్ టికెట్ జనరేట్ చేసుకున్న వారు ఎస్ఎస్సి హాల్ టికెట్, పాలీసెట్ దరఖాస్తు ఫారం, 2 ఫోటోలతో దగ్గరలోని పాలిటెక్నిక్ కళాశాలను సంప్రదిస్తే వారికి పాలీసెట్ హాల్ టికెట్ జనరేట్ చేసి ఇస్తారని, సందేహాల నివృత్తికి డాక్టర్ జి సురేష్ బాబు 9912377723 మరియు బి విష్ణువర్ధన్ రెడ్డి 9603970847 లేదా దగ్గరలోని పాలిటెక్నిక్ కళాశాలను సంప్రదించవచ్చునన్నారు.
నమస్కారం. 30/4/25న పాలీసెట్ 2025 అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని డిప్లొమా ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాల కోసం ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ జరగబోతుందండి. మన నంద్యాల డిస్ట్రిక్ట్లో ఉన్న శ్రీశైలం, బనగానపల్లి, బేతంచెర్ల మరియు మన నంద్యాల ఈ కాలేజీల్లో సెంటర్లన్నిటి కూడా ఈ నంద్యాల కాలేజీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేట్ చేస్తుంది, మొత్తం డిస్ట్రిక్ట్ని కోఆర్డినేట్ చేస్తుంది. దానికి తగిన ఏర్పాట్ల కోసం కలెక్టర్ గారిని సంప్రదించడం, కలెక్టర్ గారు ఆయా సంబంధించిన దీనికి ఉద్యోగం సంబంధించిన శాఖలకు అన్నిటికీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా medical and health department, police department, అలాగే వేరే వేరే అందరూ కూడా దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసి వాటర్ పెట్టడము ఇలాంటివన్నీ చేస్తారండి. మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఆ రోజు ఎవరైనా సరే స్టూడెంట్స్ హాల్ టికెట్స్ రాలేకపోయినా, హాల్ టికెట్స్ ఇబ్బంది పడినా దగ్గరలో ఉన్న పాలీసెట్ హెల్ప్ లైన్ సెంటర్ని తీసుకుని చేరవచ్చు. లేదా మన దగ్గరకు ఉన్నా కానీ మన దగ్గరకు వచ్చిన ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్ ఉన్నది. ఈ హెల్ప్ లైన్ సెంటర్లో వాళ్ళకు తగిన సహాయం అందించబడుతుంది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.